చదువుల తల్లి కొలువైన విద్యాలయంతో పాటు ఆ విద్యార్థి ఉండే నివాసం కూడా ఒక సరస్వతి నిలయమేనని తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్న తిరుమలరావు అన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జరిగిన తల్లిదండ్రుల అవగాహన సదస్సులో చైర్మన్ తిరుమలరావుతో పాటు డైరెక్టర్ సరోజిని తనదైన శైలిలో ప్రసంగించారు. విద్యార్థులను తల్లిదండ్రులు ఎలా పెంచాలి, వారిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి అన్న విషయాలు వివరించిన చైర్మన్ తిరుమలరావు మాటలకు చప్పట్లతో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. రాజమండ్రిలో ప్రారంభమైన తిరుమల భీమవరం, విశాఖపట్నంతో పాటు పాయకరావుపేట ప్రాంతంలో సైతం క్యాంపస్ ప్రారంభించడం జరిగిందన్నారు. అయితే గోదావరి జిల్లాల విద్యార్థుల కన్నా ఉత్తరాంధ్ర విద్యార్థులు చదువుల్లో మెలికలు తెలుసుకొని ఉన్నారంటూ ప్రశంసించారు. వారిని కాస్త పదును పెడితే ఉన్నత శిఖరాలకు ఎదుగుతారంటూ పేర్కొన్నారు. రాజమండ్రి క్యాంపస్ ప్రిన్సిపాల్ శ్రీహరితో పాటు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాయకరావుపేట తిరుమల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ క్యాంపస్లో 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రులకి వాళ్ళు భవిష్యత్తులో ఫేస్ అయిపోయేటువంటి JEE Mains, JEE Advanced, NEET exams సంబంధించి, అలాగే దానికి సంబంధించినటువంటి ఐఐటి ఫౌండేషన్కి సంబంధించి ఒక సదస్సు, అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సుమారుగా 4000 మంది విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా హాజరయ్యారు. మాకు చాలా సంతోషం. ఈ సదస్సులో ఈ JEE Mains, NEET, JEE Advanced exams ఎలా ఉంటాయి, దానికి సంబంధించినటువంటి ఆ సబ్జెక్టు డెప్త్ ఎలా ఉంటుంది, అవి అందులో సక్సెస్ కావాలి అని అంటే పిల్లల్ని ఏ విధంగా ముందు నుంచి తయారు చేయాలి, అవి ఎంత కష్టంగా ఉంటే ఎటువంటి ఫౌండేషన్ వాళ్ళకి అవసరం అవుతుంది, దానికి సంబంధించి తల్లిదండ్రులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద తల్లిదండ్రులందరికీ కూడా వివరించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఈ పిల్లల యొక్క బిహేవియర్ గురించి, వాళ్ళు క్రమశిక్షణతోటి ఇంటి దగ్గర చక్కగా పెరిగినట్లయితే, అన్ని పనులు పంచుకుంటూ తల్లిదండ్రులతోటి బాధ్యతాయుతంగా పెరిగినట్లయితే అదే చదువులో కూడా కనిపిస్తుంది అనేటువంటి విషయాన్ని మన తల్లిదండ్రులకు తెలియచేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కి పిల్లల్ని దూరంగా ఉంచినట్లయితే వాళ్ళు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని మీద వాళ్ళ శ్రద్ధ ఉంటుంది. అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే వాళ్ళకి అందాలి తప్ప అన్నెసరీ ఇన్ఫర్మేషన్ పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఎడ్యుకేషన్కి సంబంధించి అకాడమిక్స్లో వాళ్ళు సరిగ్గా పర్ఫామ్ చేయలేరు అనేటువంటి విషయాన్ని కూడా తల్లిదండ్రులకి తెలియజేయడం జరిగిందండి.
అన్న ఒక వ్యక్తి యొక్క ఆలోచనే దానికి కారణం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎయిర్లైన్స్ కానివ్వండి, ఒక విమానం కానివ్వండి సక్సెస్ అయిందన్న, ఐఫోన్ సక్సెస్ అయిందన్న, ఒక వ్యక్తికి వచ్చినటువంటి ఆలోచనని 100% కార్యం రూపంలో పెట్టగలగడమే దానికి సక్సెస్ అని కారణం, సక్సెస్ అవుతుంది. అలాగే విద్యా సంస్థలు, తిరుమల విద్యా సంస్థలు ఎక్కడ పెట్టినా సక్సెస్ అవ్వడానికి కారణం ఏమిటంటే ఆ విద్యా సంస్థలను నడిపేటటువంటి వ్యక్తులు మేము తిరుమలరావుతో సహా అందరూ కూడా అనుకున్నది కార్యరూపంలో పెట్టగలగటం. మేము ఇంత డిసిప్లిన్ ఇస్తాం పిల్లలకి, సంకల్పం అంటే ఏంటో చెప్తాము, డైవర్ట్ అవ్వకుండా ఎలా నడవాలో చెప్తాము, ఇవన్నీ చెప్తాము అని అనుకునే ప్రతి వాళ్ళు సంస్థలు పెడతారు. బట్ సంస్థ పెట్టిన తర్వాత దాన్ని కార్యరూపంలో పెట్టగలగడమే సక్సెస్ అండి. ఇది ఇక్కడ జరుగుతుంది కాబట్టి తిరుమల విద్యా సంస్థలు ఆ విధంగా దినదినాభి వృద్ధి జరగడానికి ఒక కారణం అండి. Thank you.